Bigg Boss season 8లో అనేక రకాల టాస్కులతో అభిమానులు అలరిస్తున్నారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక అసలు విషయానికి వస్తే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో రెండవ చీఫ్గా ఎవరు ఉంటారనేది చాలా ఉత్కంఠ భరితంగా కొనసాగుతుంది. నేను చీఫ్గా అవుతాను అంటే నేను చీఫ్గా అవుతానని లైవ్లో కొట్టుకు సస్తున్నారు. ఇక బిగ్ బాస్ హౌస్లో నాలుగో వారానికి సంబంధించిన రెండవ చీఫ్గా ఎంపిక అవ్వడానికి సమయం ఆసన్నమైందని బిగ్ బాస్ తెలియజేశాడు. ఇక అలాగే గార్డెన్ ఏరియాలో హౌస్ మేట్స్ ఉన్న బొమ్మలను ఏర్పాటు చేసి అక్కడే ఒక సుత్తిని కూడా ఏర్పాటు చేశారు. ఇక బిగ్ బాస్ ట్విస్ట్ ఏమిచ్చారంటే, మీరు ఎవరినైతే చీఫ్ గా అనర్హుడని భావిస్తారో అక్కడున్న సుత్తిని పట్టుకొని ఆ బొమ్మని పగలగొట్టాలి, వాళ్ళు ఈ వారం చీఫ్ గా అవ్వడానికి వీలుండదంటూ బిగ్ బాస్ తెలియజేశాడు. ఇక నిఖిల్ సీతని పక్కకి తీసుకెళ్లి, సీత, ఆ రోజు నువ్వు ప్రభావతి 2.0 టాస్క్ లో చాలా బాగా ఆడావు, కానీ ఆ రోజు నీకు నేను అన్యాయం చేశాను, నీకు గుడ్డు ఇవ్వకుండా. కానీ ఈ రోజు నువ్వు చీఫ్గా అవ్వడానికి నేను నీకే సపోర్ట్ చేస్తాను, నేను నీకే చీఫ్గా అర్హత ఉన్నదని నేను ప్రూవ్ చేస్తానంటూ మొత్తానికి నిఖిల్ సీతకైతే ఓట్ చేశాడు. ఇక అలాగే హౌస్ మేట్స్ అందరూ కూడా ఎక్కువగా సీతకే సపోర్ట్ చేయడంతో సీతే మొత్తానికి రెండవ చీఫ్గా ఎంపికైంది. మరి మొత్తంగా నిఖిల్ సహాయంతో చీఫ్గా అయిన సీతపై మీరేమంటారనేది కామెంట్ చేయండి. అలాగే సీత చీఫ్గా బాధ్యతలు నిర్వర్తిస్తుందని మీకు అనిపిస్తుందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.